Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali Surekha. So late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go started. నా స్టైల్లో ఫిష్ curry అనేది సింపుల్గా ఎలా చేయాలనేది చూసేయండి, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఏం మసాలా దినుసులు లేనప్పుడు, ఇంట్లో ఏమి ఉండవు కదా, అప్పుడు అలాంటి టైంలో ఇలా సింపుల్గా చేసుకోండి, ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇక ఫస్ట్ అయితే ఫిష్ని మంచిగా కడుక్కోండి, వాష్ చేయండి. అదే ఉప్పు, పసుపు, నిమ్మకాయ పిండుకొని కడుక్కుంటే దానికి నీచు వాసన అనేది రాదంటారు కదా. సో నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను, మనం యూట్యూబ్ బ్యాచ్ అయిపోయినాం మొత్తానికి. ఇక ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చి వేసుకోండి. కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్ చిన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది గ్రేవీ వచ్చేసి. ఆనియన్ బ్రౌన్ కలర్ అయినాక ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోండి. టమాటా మగ్గిన తర్వాత కారం వేసుకోండి. కారం మంచిగా ఉడికిన తర్వాత ఫిషెస్ వేసుకోండి. ఫిష్ వేసినప్పుడు దగ్గరనే ఉండండి, అది అక్కడ వేసి మనం వేరే పని చేసుకుంటే అవి మెత్తగా ఉడికిపోతాయి, అవి తొందరగా ఉడికిపోతాయి, 5-6 మినిట్స్లో ఉడికిపోతాయి. సో వెంట వెంటనే మనం టర్న్ చేసుకుంటే ముక్కకు అనేటివి అన్నీ పట్టుకుంటాయి ఉప్పు కారము. మనం టర్న్ చేయలేదు అనుకో, ఒక సైడే పట్టుకుంటుంది, ముక్క అనేది చప్పచప్పగా ఉంటుంది. సో వెంట వెంటనే మనం మలిపినాం అనుకో ముక్కని, మంచిగా అన్నిటికీ ముక్కలకి ఈక్వల్గా పట్టుకుంటుంది ఉప్పు కారం అవన్నీ వచ్చేసి. ఉప్పు అనేది ఒకటేసారి వేయకండి ఫ్రెండ్స్, మనం స్టార్టింగ్లో టమాటాలు వేసినప్పుడు వేస్తాం కదా, అప్పుడు కొంచెం వేయండి, మళ్ళీ లాస్ట్లో చూసుకొని వేసుకోండి. ఎక్కువ వేసినాం అనుకో సో తినలేము, తక్కువైతే మనం యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తిననీకి రాదు. సో ఇక మంచిగా ఉడికిన తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి వేయాలి. ఉప్పు కారం అన్నీ మంచిగా ఉడికిన తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసిన తర్వాత ఒక 5-6 మినిట్స్ మూత పెట్టి ఉంచాలి. ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కొంచెం గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేయకండి, కొన్ని వేయండి, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. అది మనం స్పూన్ పెట్టి చూస్తే దిగాలి, ఆ ముక్క లోపలికి స్పూన్ దిగితే మంచిగా ఉడికిందని అర్థము. అందుకే నేను స్పూన్ పెట్టి చూపించాను. వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ అయిన తర్వాత కొత్తిమీర చల్లుకొని 5-6 మినిట్స్ ఉంచితే ఫిష్ curry రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for